మెదక్ జిల్లా చేగుంట మండల కేంద్రంలో జిల్లా విద్యాధికారి రాధాకిషన్తో కలిసి కలెక్టర్ రాహుల్ రాజ్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని, విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. ప్రైవేటు పాఠశాలలో ఉండే అన్ని మౌలిక వసతులు ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాయన్నారు కలెక్టర్ రాహుల్ రాజ్. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు నాణ్యమైన మధ్యాహ్న భోజనాన్ని, రెండు జతల school uniforms, notebooks, text books ప్రభుత్వం ఉచితంగా అందజేస్తుందన్నారు. అంగన్వాడీ కేంద్రాలలో పూర్వ ప్రాథమిక విద్యను బలోపేతం చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులు హై క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారని, అదే ప్రైవేటు పాఠశాలలో ఉండరని కలెక్టర్ స్పష్టం చేశారు.
ప్రభుత్వ పాఠశాలల లోపల అనేక రకాలైనటువంటి వసతులను కల్పించి గుణాత్మకమైనటువంటి విద్యను, అంటే మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాలల లోపల అనేక రకాలైనటువంటి మౌలిక వసతులను కల్పిస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గర ఉన్నటువంటి చేగుంట హై స్కూల్ తీసుకుంటే హై స్కూల్, ప్రైమరీ స్కూల్ ఒకటే క్యాంపస్లో ఉన్నాయి. హై స్కూల్లో ఒక పది కంప్యూటర్ల వరకు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏఎక్స్ఎల్ ల్యాబ్ కూడా ఈ సంవత్సరం, అంటే వెనుకబడ్డటువంటి పిల్లలకి చదువు చెప్పడానికి మరి అక్కడ మనం కంప్యూటర్ విద్యను కూడా అందించబోతున్నాం. కాబట్టి ప్రతి హై స్కూల్లో ఉన్నటువంటి ప్రతి క్లాస్ రూమ్లో మరి ఐఎఫ్పి ప్యానెల్స్ అంటే కంప్యూటర్.
మధ్యాహ్న భోజనం మనం అందించబోతా ఉన్నాం. రెండు పేర్స్ అంటే వాళ్ళకి స్కూల్ యూనిఫామ్స్ కూడా ఒక రెండు పేర్స్ మనం అందించబోతా ఉన్నాం. సో ఇప్పుడు ఇంకా లాస్ట్ టైం ఏదైతే క్వాలిటీ ఉందో దానికన్నా మంచి క్వాలిటీ, మంచి కలర్స్తో కూడా యూనిఫామ్స్ అందించబోతా ఉన్నాం. అదే విధంగా మరి వాళ్ళకి బుక్స్ కానివ్వండి, నోట్ బుక్స్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మొత్తం మనకి వచ్చి ఉన్నాయి. అవన్నీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసి అవన్నీ బుక్స్ అవన్నీ కూడా వాటికి అందించబోతా ఉన్నాం. స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఏదైతే ఉంటుందో, సో అక్కడ టాయిలెట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, సో వేరే క్లాస్ రూమ్స్లో బెంచెస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ ఇయర్ మనం ప్రొవైడ్ చేయబోతున్నాం. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే స్కూల్లో సదుపాయాలు అన్నీ ప్రొవైడ్ చేసుకుంటా, టెక్స్ట్ బుక్స్ అవన్నీ ప్రొవైడ్ చేసుకుంటా, యూనిఫామ్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసుకుంటా, అంటే ప్రైవేట్ స్కూల్స్లో ఏ విధమైన ఫెసిలిటీస్ ఉంటాయో మరి మన పిల్లలు ఏ విధమైన తక్కువగా ఫీల్ కావద్దు అనేసి వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్, అన్ని సదుపాయాలు కూడా ప్రభుత్వం ప్రొవైడ్ చేయాలనేసి ప్రభుత్వం చాలా నిశ్చయంతో ఈ ఇయర్ అన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంది. అదే విధంగా ఇవన్నీ ప్రొవైడ్ చేసినాక కూడా మన టీచర్స్, మన ప్రభుత్వ స్కూళ్ళలో మీరు చూసుకున్నట్టయితే హైలీ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. అంటే మొత్తము ఎంఎడ్, బిఎడ్ ఇవన్నీ చేసిన వాళ్ళు చాలా క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు. సో ఇప్పుడు మనకు చేగుంటలో కూడా కొన్ని ప్రైవేట్ స్కూల్స్ ఉండొచ్చు. సో అక్కడ పోయి మీరు చూసినట్టయితే కూడా అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఉండకపోవచ్చు.